హలో ఆల్, సో మా అపార్ట్మెంట్లో తెలిసిన వాళ్ళు మాకు మ్యాంగోస్ తెచ్చిచ్చారు, వాళ్ళ ఫామ్లో ఆర్గానిక్గా పండినాయి అని చెప్పి. సో ఇంట్లో ఆల్రెడీ చాలా మ్యాంగోస్ ఉన్నాయి, ఇంకేం చేయాలో తెలియక జ్యూస్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే ఈ మ్యాంగో జ్యూస్ గుర్తొచ్చింది. ఇంకా చకచకా కిచెన్లోకి వెళ్ళి సాబుదానా అయితే నానబెట్టాను అనమాట. ఒక 1 అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా హాఫ్ లీటర్ పాలల్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ షుగర్ వేసి మరిగే పాలల్లో నానబెట్టుకున్న సాబుదానా అయితే యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మ్యాంగో జ్యూస్లో నేను 2 టేబుల్ స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేశాను. సో ఆ సాబుదానా మిక్చర్ చల్లారిపోయేదాకా వెయిట్ చేసి ఇంకా గ్లాస్లో సాబుదానా ఇంకా మ్యాంగో జ్యూస్ యాడ్ చేసుకొని రెండు మిక్స్ చేసుకొని తినేయడమే. మా లియాన్షి గాడికి కూడా చాలా నచ్చేసింది, చకచకా మొత్తం ఫినిష్ చేసింది. జస్ట్ 4 ఇంగ్రీడియంట్స్తో ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. నేను యాక్చువల్లీ ముందు రోజు ఆమ్రస్ పూరి చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా చాలా రోజుల తర్వాత చేయడం వల్ల ఏమో పూరీలు అయితే అప్పడాల్లాగా వచ్చాయి. So yeah, subscribe to SANAMIKA VLOGS. Bye bye, see in the next video.